ఉంది కానీ చాలా లేట్గా వచ్చినాయి. దానికి ప్రధాన కారణం కూడా ఉన్నది. ప్రధాన కారణం లేకుండా నేను ఈ సభకు లేట్గా రావడం అనేటువంటి జరగని పని. అది ఏంటంటే మా ఇంటర్మీడియట్ బ్యాచ్ 1975, ఇప్పుడు సరిగ్గా 50 ఇయర్స్. ఆ 50 ఇయర్స్ ఉత్సవాలు సిరిసిల్లలో జరుగుతున్నాయి. దానికి అందరం కలవాలని చెప్పి అందరు పిలిచారు. పదే పదే ఫోన్ చేస్తుంటే నాకు విధిలేక ఒకటే ముహూర్తానికి అనేక పెళ్ళిళ్ళు ఉన్నట్టు ఈ కార్యక్రమం ఆ కార్యక్రమం ఒకటే టైంకు ఒకటే డేట్కు ఉండడం వల్ల నేను అటు వెళ్ళి వాళ్ళకి కనిపించి వస్తున్నా, అంతే తప్ప అక్కడ కార్యక్రమాలు డే అంతా ఉన్నాయి. ఎట్లాగైనా ఇక్కడ అటెండ్ కావాలని చెప్పి నేను వచ్చిన, అందువల్ల నన్ను క్షమించాలని చెప్పి నేను కోరుతున్నాను. రెండో విషయం ఏంటంటే ఇక్కడ ఆవిష్కరణ జరిగింది. అది నా ఆప్తమిత్రుడు నర్వెల భాస్కర్ ఆవిష్కరించడం, తర్వాత మిగతా మిత్రులు కూడా చాలా ఇష్టంగా ఈ కార్యక్రమంలో పాల్గొని సమీక్షించడం, ఎవరు చెప్పాల్సింది వాళ్ళు చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి నేను పుస్తకం జోలికి వెళ్ళడం లేదు. వెళ్ళకుండా మొట్టమొదటి ఏంటంటే ఇంతకాలంగా రాస్తున్న కృషికి ఒక కరదీపికలాగా పుస్తకం అనేటువంటిది ఒకటి ఉంటుంది. కాబట్టి ఇంతకాలంగా ఆ అక్షరాలు పుస్తక రూపంలోకి వచ్చి బయటకు రావడం అనేటువంటిది చెప్పుకోదగ్గ విషయం. ఈ సందర్భంగా అది అందులో మొదటి పుస్తకం కాబట్టి నేను మనస్ఫూర్తిగా వరప్రసాద్ని అభినందిస్తున్నాను. ఆ తర్వాత నేను అభినందిస్తున్నా అంటే ఇప్పుడు ఈ టైంలో వాణి ఒక మాట వినాలి. నేను మా బావమరుదులను కొత్తగా మెచ్చుకోవడం కాదు, సమయం సందర్భం వచ్చినప్పుడల్లా అనేక సార్లు మెచ్చుకుంటున్నా, ఇదివరకే మెచ్చుకున్నా. అది కూడా మావాడు హిందీ లెక్చరర్ కాబట్టి హిందీలోనే మెచ్చుకున్నా. ఏమని? వా సాలా అని. కాబట్టి ప్రత్యేకంగా మెచ్చుకోవడానికి వేరే ఏం పక్కర్లేదు. ఇంటి పేరులోనే ఉన్నదాన్ని హిందీలోకి మార్చేసరికి నాకు ఆ మెప్పుకోలకు ఒక అవకాశం దొరికింది. ఇకపోతే మా ఇద్దరు బావమరుదులు ఇక్కడే ఉన్న తర్వాత మా మామగారికి చెప్పాల్సిన విషయాన్ని, మా మామగారు నన్ను ప్రస్తావించినటువంటి విషయాన్ని మిత్రుడు సివి చెప్పడం జరిగింది. తనకు ఇంటర్వ్యూలో చెప్పడమే కాదు, అనేక ఇంటర్వ్యూలలో, అనేక ఛానల్స్ ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలలో కూడా ఆ ప్రస్తావన తీసుకొచ్చారు. నిజమే అది. ఎందుకంటే అనేక రూపాల్లో రాస్తున్న దశలో మీకు బాల సాహిత్యం మీద పట్టు బాగుంది.
ఆ బాల సాహిత్యం రాసేవాళ్ళు చాలా తక్కువ ఉన్నారు కాబట్టి మీరు రాయాల్సిన అవసరం ఉంది, దానివల్ల మీకు తగిన గుర్తింపు వస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అది ఒక అంశం. రెండో విషయం ఏంటంటే, ఆయన రిటైర్మెంట్ దగ్గరలో ఉన్నప్పుడల్లా ఏమో ఎంతకాలం బతుకుతారో ఏమో అని చెప్పి ఆయన ఎందుకంటే అంటారు మీరు ఏంటంటే, పోస్ట్ ఆఫీస్లో పనిచేసిన, పోస్ట్ డిపార్ట్మెంట్ పనిచేసిన వాళ్ళు ఎవరు కూడా రిటైర్ అయిన తర్వాత 2-3 ఏళ్ళు లేదంటే ఎక్కువ అయితే ఒక 5 ఏళ్ళు, అంతకంటే ఎక్కువ బతికిన వాళ్ళు లేరు అని అన్నారు. మీరు సంపూర్ణ ఆయుష్ ఉన్నది, మీకు సంపూర్ణంగా బతుకుతారు అని చెప్పి నేను భరోసా ఇచ్చింది. ఎందుకు అని పోస్ట్ ఆఫీసులో చాలా పని ఉండేది. ఇప్పుడు కంప్యూటరైజ్ అయిపోయింది, చాలా ఈజీ అయిపోయింది, ఎంత రాసినా తెలియదు కాదు. అంత పని ఉండడం వల్ల రిటైర్ అయిన తర్వాత ఏ పని లేకుండా అయిపోయి బెగటిల్లినట్టు అయిపోతుంది. అట్లా ఏ పని లేకుండా అయిపోయి చనిపోయింది. కానీ మీకు కావాల్సినంత పని ఉన్నది, మీరు రాస్తూనే ఉంటారు, పత్రికలు పంపిస్తూనే ఉంటారు, పుస్తకాలు వేయడం, మళ్ళీ గ్రంథాలయాలకు పంపించడం, అది రొటీన్గా ఒక పెద్ద కార్యక్రమంగా ఆయన పనిచేసిన దానికంటే ఎక్కువ, పనిచేసిన దానికంటే సర్వీస్లో ఉన్న దానికంటే ఎక్కువ సమయం దొరికింది కాబట్టి దాన్ని చాలా ఉపయోగించుకున్నారు. ఆ కృషికి ఫలితంగానే కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా దక్కింది. ఆ తృప్తి తనకు మిగిలింది. అది మాకందరికీ కూడా సంతోషించదగ్గ విషయం. వాస్తవానికి 80 ఏళ్ళు పెద్ద విషయం కాదు, ఇంకో 10 ఏళ్ళు బతకాల్సిందే. కానీ అనారోగ్యం వల్ల ఆయన మనకు దూరం కావడం జరిగింది. ఈ సందర్భంగా ఇంకొక విషయం గుర్తు చేయదలుచుకున్నాను. ఎవరైనా సరే నాకు అవార్డు రావాలి, నాకు అవార్డు రావాలి, తద్వారా గుర్తింపు వస్తుందని చెప్పి అనుకుంటారు. కానీ ఆయన అవార్డు కోసం ఎప్పుడు కూడా ఆశపడలేదు, అనుకోకుండా వచ్చింది. కానీ నాకు అవార్డు రావడమే కాదు, ఇంకా ఇతరులకు అవార్డు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించాలి, అంటే ఇంకా బాల సాహిత్యాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశం మీద ఉమ్మడి రాష్ట్ర వ్యాప్తంగా రాస్తున్న వాళ్ళను పిలుచుకొని వాళ్ళు సత్కరించి అవార్డు కూడా ఇచ్చారు. అదొక గొప్ప సంస్కారం, గొప్ప సాంప్రదాయం. అయితే తను చనిపోయిన తర్వాత నుంచి అది ఇంకా మళ్ళీ ప్రారంభం కాలేదు. కాబట్టి మా బాబు ఇద్దరు ఇక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళకి చెప్తున్నా, దాన్ని సాధ్యమైనంత త్వరగా వాళ్ళు కూడా చెప్తున్నారు, ఏదో సమయం సందర్భం చూసి ఒకేసారి పెట్టేస్తాం ఇవన్నీ అని అంటున్నారు. కానీ ఒకేసారి కాకపోయినా రెండేళ్ళ ఒకసారి, రెండేళ్ళ ఒకసారి అయినా కూడా పెట్టి ఏదో రకంగా ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే తాను కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత కాబట్టి ఆ పురస్కారాన్ని కూడా ఒక తలమానికంగా కవులు తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఒక విలువైన అవార్డును బాల సాహిత్యం రాస్తున్నటువంటి కవులను ప్రోత్సహించడం ద్వారా మీ తండ్రి గారి పేరును నిలబెట్టాలని చెప్పి కోరుతూ ధన్యవాదాలు.